Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని అందిస్తాము. మీ సమస్య కనుక తీవ్రమైనది అయితే మా డాక్టర్ గారి number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే మా యొక్క సారీ సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చును. ఓకే, సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పాను, గుట్కా, తమలపాకు సారీ ఇలా పెట్టుకొని తినడం, పొగాకు పదార్థాలు ఎక్కువగా వాడడం వలన వారి పళ్ళు గారె పట్టినట్టుగా ఒక రకమైన భయంకరమైనటువంటి పళ్ళుగా తయారవుతూ ఉంటాయి. అంతేకాకుండా వాటి నుంచి దుర్వాసన, క్రిములు ఊడిపోవడం, ఇరిగిపోవడం ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తుంటారు. అయితే ఈ పాను, గుట్కాలో ఉన్నటువంటి ఏవైతే మత్తు పదార్థాలు ఉంటాయో అవి మన పళ్ళలో పట్టుకొని పోయి అలాగే పాసులా ఉండిపోయి అలాగే వాటిని వీటిని గారె పెట్టడం అంటారు అన్నట్టు. ఈ గారె పట్టి నల్లగా పసుపచ్చ రంగులోకి అవి మారిపోతూ ఉంటాయి. వీటిని కొంచెం కష్టపడితే మళ్ళీ మనము మిలమిలలాడేటువంటి పళ్ళను మళ్ళీ మనం పొందవచ్చును. సో అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా దానిమ్మకాయ పెచ్చులు. సో దానిమ్మకాయ తోడుకలు ఉంటాయి కదా, ఆ తోడుకల్ని కొన్నింటిని ఎండబెట్టి తీసుకోవాలి, ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత అంతే సమాన భాగాలుగా దాంట్లో పెప్పర్ అంటే మిరియాలు, దాంతోపాటుగా కరక్కాయ, ఈ మూడింటిని సమభాగాలుగా అంటే ఒక యాభై గ్రాములు లేదంటే వంద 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 అలా మూడింటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని నిల్వ ఉంచుకొని రోజు వీటితో కనుక మనం పళ్ళు తోముకున్నట్టయితే ఒక నెల నుంచి నెల పదిహేను రోజులలో మీకు పళ్ళలో ఉన్నటువంటి క్రిములు చనిపోనే కాకుండా అన్ని రకాల దంత వ్యాధులు కూడా నయం చేయబడి మీ పళ్ళు మిలమిల మెరిసిపోయేలాగా తయారవడం పక్కా. సో ఇది అంటే ఈ పొడితోటి మీరు బ్రష్ చేసుకుంటున్న రోజులు మీరు దయచేసి పాను, గుట్కాలు అలాంటివి మాత్రం తినడం మానివేయాలి. ఇలా మానివేస్తేనే మీకు మళ్ళీ మీ పళ్ళు అనేది మెరవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుర్వాసన, ప పిప్పి పళ్ళు ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.